Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుంచి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అసలు నా కూతురు మా నుంచి దూరం కావటానికి ముఖ్య కారణం నువ్వే కదా. జాగ్రత్తగా తనని చూసుకుంటావు అని నీ దగ్గర వదిలిపెడితే నువ్వు తనని అలా సింపుల్గా వదిలేశావు. అప్పుడు మా కూతురు మాకు దూరం అయ్యింది. తను అప్పటి నుంచి ఇప్పటి వరకు కష్టాలు పడుతూ అన్ని మాటలు, అంటే ఇప్పుడు నువ్వు అంటున్న మాటలు పడటానికి కారణం నువ్వే కదా. నీ వల్లే అక్కడ మాకు దూరం అయ్యింది, అన్ని సంతోషాలకు దూరం అయ్యింది. అటువంటిది ఇప్పుడు నువ్వే నా కూతురుని అన్ని మాటలు అంటున్నావా అని సీరియస్ అవుతాడు. నీకు గుర్తుందో లేదో, మన చిన్నప్పుడు కూడా మనం అలానే తినటానికి తిండి లేక అల్లాడిపోయేవాళ్ళం. మన నాన్న కష్టపడి మనకు డబ్బులు సంపాదించి పెట్టాడు. ఆ ప్రాసెస్లోనే మన అమ్మ నాన్న ఇద్దరు మనకు దూరం అయ్యారు. మనం ఎక్కడి నుంచి వచ్చాము అన్నది మనం గుర్తుపెట్టుకుంటే మంచిది. ఇలా ఒక్కసారిగా హై లెవెల్లో ఉంటే గతాన్ని మర్చిపోయి మాట్లాడొద్దు అని కోపంగా అంటారు. ఆ మాటలు వింటున్న అన్నపూర్ణ అయితే ఒక్కసారిగా నరేష్ దగ్గరకు వచ్చి, మీరు ఏం మాట్లాడుతున్నారండి? అంటే అంటే మీకు నిజంగా మేఘన మన కూతురా? చెప్పండి, నిజం చెప్పండి అంటూ నరేష్ షర్ట్ కాలర్ పట్టుకొని అడుగుతుంది. తనలో ఆనందమో బాధో ఏమో తెలియదు. వర్ష కూడా ఏం మాట్లాడుతున్నారు డాడీ? మేఘనని మీరు కూతురు అంటున్నారేంటి? నేను ఒక్కదాన్నే కదా మీకు, మరి మేఘనని ఎందుకు మీ కూతురు అని అంటున్నారు? అత్త మేఘనని మీకు దూరం చేయటం ఏంటి? అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? మీరు చెప్పేది అంతా నిజమేనా అని ఆశ్చర్యంగా అడుగుతుంది. అసలు తను వింటున్నది నిజమా అబద్ధమా కూడా అర్థం కాని ఒక రకమైన సందేహం తన మనసులో ఏర్పడింది. జగదీష్ మాత్రం సంతోషంగా, ఒరేయ్ నువ్వు చెప్పేది నిజమేనా? మేఘన నా మేనకోడలా? నేను తనని చూసినప్పుడల్లా కూడా చాలా దగ్గర మనిషి అని అనుకుంటూ ఉన్నాను, కానీ నిజంగా తనే నా మేనకోడలు అవుతుంది అని నేను అస్సలు అనుకోలేదురా. నీకు ఎలా తెలిసింది తనే నీ కూతురు అని ఆత్రంగా అడిగారు. జగతి మాత్రం మేఘన తన అన్నయ్య కూతురు అని తెలిసి ఆనందపడినా తన అన్నయ్య తనని అన్ని మాటలు అనటంతో చాలా బాధగా ఫీల్ అవుతుంది. ఆ రోజు జరిగిన సంఘటనలో తన తప్పు ఎంత ఉందో తనకు తెలియదు, కానీ తన కొడుకు కోసం తాను వెళ్ళింది. అలా తిరిగి వచ్చేసరికి మేఘన మిస్ అయ్యింది. తను కావాలి అని మేఘనని పోగొట్టలేదు, మేఘన వాళ్ళకి దూరంగా ఉండాలి అని తను అనుకోలేదు. తన అన్నయ్య తనని అన్ని మాటలు అనటంతో ఆగకుండా తనకి కన్నీరు వస్తూ ఉంటుంది. మేఘన మిస్ అయిన తర్వాత అన్నపూర్ణ కంటే కూడా జగతీనే ఎక్కువగా బాధపడింది. ఆయన ఇప్పుడు తనని ఎవ్వరూ పట్టించుకోరు. అసలు ఏం జరిగింది అంటే, చిన్నప్పుడు ఆకాష్ మేఘన ఇద్దరూ కూడా ఒకే రోజు పుడతారు. ఆకాష్ ఉదయం పుడితే మేఘన నైట్ పుడుతుంది. ఇద్దరినీ కూడా పెద్దలు నలుగురు కూడా చాలా జాగ్రత్తగా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు.
అలా ఇద్దరికీ కూడా 3వ సంవత్సరం వచ్చిన తర్వాత వాళ్ళ సొంత ఊరిలో అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నాయి అని తెలిసి పిల్లలిద్దరినీ తీసుకొని అక్కడికి వెళ్ళాలి అని అనుకుంటారు. దానికి అందరూ కూడా ఓకే వెళ్దాం, సరదాగా అక్కడ టైం స్పెండ్ చేసి వద్దాం అని నిర్ణయించుకొని 10 రోజుల తర్వాత వెళ్ళాలి అని వెళ్ళటానికి ప్లాన్ చేసుకుంటారు. ఆకాష్కి 3వ సంవత్సరం వచ్చిన తర్వాత కూడా మాటలు ఇంకా పూర్తిగా రాలేదు. అమ్మ, నాన్న, అత్త, మామ ఇలా చిన్న చిన్న మాటలు మాత్రమే మాట్లాడుతూ ఉంటాడు. ఫ్లూయెంట్గా అయితే మాట్లాడుతూ ఉండేవాడు కాదు. కానీ మేఘన మాత్రం వస పిట్ట కంటే దారుణంగా మాట్లాడుతూనే ఉంటుంది. తనకి మొదటి సంవత్సరానికే మాటలు చాలా స్పష్టంగా వస్తాయి. ఆడపిల్లలకు మాటలు త్వరగానే వస్తాయి. ఇది నేను సీరియల్ కోసం రాస్తుంది కాదు, నిజంగానే చాలా వరకు జరుగుతుంది అలా. మేఘన ఎప్పుడు కూడా జగదీష్ వెంటే తిరుగుతూ మామ మామ అంటూ జగదీష్తోనే సరదాగా టైం స్పెండ్ చేస్తూనే ఉంటుంది. ఆకాష్తో కలిసి పెద్దగా మేఘన ఆడుకునేది ఏమీ కాదు. జగదీష్ కూడా తన కొడుకు కంటే కూడా మేనకోడలు అయిన మేఘననే ఎక్కువగా దగ్గరకు తీసుకుంటూ మేఘనతోనే సరదాగా కబుర్లు చెప్తూ ఆమెతోనే టైం స్పెండ్ చేస్తూ తనతోనే ఆడుకుంటూ ఉంటూ ఉండేవాడు. జగదీష్కి కూడా ఆడపిల్లలు అంటే ఎక్కువగా ఇష్టం ఉండటంతో మేఘన ఎప్పుడూ కూడా జగదీష్ స్పెట్స్ పెట్టుకుంటే వాటిని తీసి తను పెట్టుకుంటూ బాగుందా మామ అని ముద్దుగా అడుగుతూ ఉంటుంది. జగదీష్ నవ్వుతూ, నీకు చాలా బాగుందిరా, నీకు స్పెట్స్ అంటే చాలా ఇష్టమా, మనం చాలా కొనుక్కుందాం అంటూ ఒక షాపుకు తీసుకొని వెళ్ళి తనకు ఎన్ని కావాలంటే అన్నీ కొనిస్తాడు. ప్రతిరోజు కూడా జగదీష్ మేఘన ఇద్దరు వెళ్ళి గాగుల్స్ కొనుక్కొని వస్తూనే ఉంటారు. అన్నపూర్ణ వాళ్ళని చూసి, ఏంటన్నయ్యా నువ్వు దానికి గాగుల్స్ అంటే ఇష్టం అని చెప్పి రోజుకు ఒకటి కొనిస్తూ ఉన్నావు, ఇది మరీ ఎక్కువ చేస్తుంది, అంత గారాబం కూడా పనికిరాదు అని మేఘనని తిడుతూ ఉంటారు. మేఘన, ఏంటి నువ్వు మా మామయ్య నాకు కొనిస్తే మధ్యలో నీ బాధేంటి అని ముద్దు ముద్దుగా క్యూట్గా అంటూ ఉంటుంది. అన్నపూర్ణ నోటి మీద చెయ్యి పెట్టుకొని నన్నే పేరు పెట్టి పిలుస్తావా అంటూ మేఘన దగ్గరకు వచ్చి చిన్ని మేఘనకు కితకితలు పెడుతూ ఎత్తుకుంటుంది. మేఘన కూడా కిలకిలమలై నవ్వుతూ తన తల్లిని కరుచుకుపోతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటే వారి ఊరిలో జరిగే అమ్మవారి జాతరకి అందరూ కూడా కలిసి బయలుదేరి వెళ్ళారు. అన్నపూర్ణ, నరేష్ ఇద్దరూ కూడా గుడి లోపలికి వెళ్ళి మొక్కు తీర్చుకొని రావాలి అనుకుంటారు. పిల్లలు ఉంటే కష్టమవుతుంది అని జగదీష్, జగతి ఇద్దరి దగ్గర వదిలిపెట్టి వాళ్ళిద్దరూ మాత్రమే గుడి లోపలికి వెళ్ళిపోతారు. జగతితో ఆకాష్, మేఘన ఇద్దరూ కూడా సరదాగా ఆడుకుంటూ ఉంటారు. జగతి కూడా వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ ఉంటుంది. జగదీష్ మాత్రం వాళ్ళ ఆటలు చూస్తూనే మరోవైపు ఉండి ఫోన్ మాట్లాడుతూ ఉంటారు.
మేఘన పక్కనే ఐస్ క్రీమ్ కనబడటంతో అత్త నాకు ఐస్ క్రీమ్ కావాలి అని చాలా క్యూట్గా అడుగుతుంది. జగతి వద్దమ్మా జలుబు చేస్తుంది, ఐస్ క్రీమ్స్ తినకూడదు కదా అని బుజ్జగిస్తుంది. బుల్లి ఆకాష్ కూడా నాకు కూడా కావాలమ్మా ఐస్ క్రీమ్ అని ఐస్ క్రీమ్ వైపు చెయ్యి పెట్టి చూపిస్తూ అడుగుతూ ఉంటాడు. అప్పుడే జగదీష్ ఫోన్ మాట్లాడటం అయిపోవటంతో ఏం కావాలి మీ ఇద్దరికీ, అత్తని ఇబ్బంది పెడుతున్నారా అంటూ మేఘనను దగ్గరకు తీసుకుని అడుగుతాడు. బుల్లి మేఘన, మామయ్య నాకు ఐస్ క్రీమ్ కావాలి, అత్తను అడిగితే జలుబు చేస్తుంది అని అంటుంది కానీ కొనివ్వట్లేదు అని మూతి నల్లగా పెట్టి చెప్తుంది జగతి మీద కంప్లైంట్. జగదీష్ అయ్యో అవునా, సరే నువ్వు అత్త దగ్గర ఆడుకుంటూ ఉండు, నేను మీ ఇద్దరికి ఐస్ క్రీమ్స్ తీసుకొని వస్తాను అంటూ ఐస్ క్రీమ్ బండి దగ్గరకు వెళ్ళిపోతాడు. జగదీష్ వెళ్ళటం చూసి ఆకాష్ కూడా జగదీష్ వెనక పరిగెడుతూ ఉంటాడు. అలా పరిగెడుతూ పరిగెడుతూనే కింద పడిపోయి అమ్మ అని అంటాడు. అది కూడా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరిగిపోతుంది. జగతికి ఆకాష్ కింద పడిపోయేసరికి బాధగా అనిపించి కంగారుగా ఆకాష్ అంటూ ఆకాష్ దగ్గరకు వెళ్ళిపోతుంది. పక్కన ఉన్న మేఘనాని పట్టించుకోలేదా అంటే పట్టించుకుంది, కానీ ఆకాష్ కింద పడిపోవటంతో స్పీడ్గా వెళ్ళిపోయింది. జగతి ఆకాష్ని పైకి లేపి ఏమైంది నాన్న, దెబ్బ తగిలిందా, పోతుందిలే అమ్మ వచ్చేసింది కదా అని తనని బుజ్జగిస్తూ ఉంటుంది. అప్పటికే జగదీష్ ఐస్ క్రీమ్స్ తీసుకుని వెనక్కి వచ్చి జగతి ఆకాష్ ఇద్దరు ఉండటం చూసి ఇదిగో ఐస్ క్రీమ్ అంటూ ఆకాష్కి ఇచ్చి ఏమైంది ఏడుస్తున్నావు అంటూ దగ్గరకు తీసుకుంటాడు. ఆకాష్ ఏడుస్తూ తన కాలిని చూపిస్తాడు, కింద పడటంతో కాలికి దెబ్బ అయ్యింది అని. జగదీష్ అయ్యో కాలికి దెబ్బ తగిలిందా, పోతుందిలే అంటూ మేఘన ఏది జగతి అని వాళ్ళిద్దరి పక్కన కనిపించని మేఘన గురించి అడుగుతాడు. జగతి అప్పుడు వెనక్కి తిరిగి చూస్తుంది, అదిగో అక్కడే ఉంది కదా అన్నట్లుగా తన భర్తకు చెప్తూ. కానీ అక్కడ మేఘన ఉండదు. తీరా వాళ్ళు ఉన్న ప్లేస్ దగ్గరకు వెళ్ళి చూస్తే అక్కడ కూడా మేఘన ఉండదు. అలా చుట్టూ మొత్తం కూడా వెతుకుతూ ఉంటారు మేఘన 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 అని అంటూ. కానీ ఎక్కడా కనపడదు. జగతికి చాలా భయంగా అనిపించి ఏవండి నాకెందుకో భయంగా ఉంది, ఉన్నట్టుండి మేఘన కనిపించకుండా ఎక్కడికి పోయింది, ఇప్పుడే కదా వీడు కింద పడేసరికి పైకి లేపటానికి నేను ముందుకు వచ్చాను, అంతలోనే ఎక్కడికి వెళ్ళిపోయింది, అసలే ఇక్కడ జనాలు చాలామంది ఉన్నారు, తప్పిపోయిందా ఏంటి, నాకు భయంగా ఉందండి అని ఏడుపు గొంతుతో అంటుంది.
జగదీష్కి కూడా మనసులో భయంగా ఉంటుంది. కానీ పైకి మాత్రం ధైర్యంగా ఉండు, ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటుంది, ఏదైనా కొనుక్కుంటుందేమో చూద్దామంటూ అందరినీ అడుగుతూ చూస్తూ ఉంటారు. కానీ ఎక్కడా మేఘన కనిపించదు. వాళ్ళు ఎంత వెతికినా కూడా ఎటువంటి ఉపయోగం ఉండదు. లోపల మొక్కు తీర్చుకోవటానికి వెళ్ళిన నరేష్, అన్నపూర్ణ ఇద్దరూ వచ్చేసరికి మేఘన కనపడటం లేదు అని తెలిసి అన్నపూర్ణ అయితే బోరుమంటూ ఏడుస్తూనే ఉంటుంది మేఘన కోసం. అసలు మేఘన ఎలా కనపడకుండా మిస్ అయ్యింది అనేది కూడా వాళ్ళకు అర్థం కాలేదు. నరేష్ జగదీష్ జగతితో నువ్వు పూర్ణ దగ్గరే ఉండు, మేము వెళ్ళి చూస్తామంటూ జాతర జరుగుతున్న ఆ మొత్తం ప్లేస్ కూడా మేఘన కోసం ఆ ఇద్దరు వెతుకుతూ ఉంటారు. కానీ వాళ్ళకు ఎటువంటి ఉపయోగం ఉండదు, మేఘన కనిపించదు. అలా ఆ రోజు అంతా గడిచిపోయిన రాత్రి అవుతూ ఉంటే పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇస్తారు. కానీ మేఘన దొరకలేదు అనే సమాధానమే వస్తుంది వాళ్ళ నుంచి కూడా. అలా 10 రోజులు గడిచిపోతుంది. ఇంట్లో మాత్రం అన్నపూర్ణ, జగతి ఇద్దరు ఏడుస్తూనే ఉంటారు మేఘన కనపడకుండా పోవటంతో. అప్పుడే అన్నపూర్ణ అన్నం తినకుండా మేఘన మీద బెంగ పెట్టుకొని ఉండటంతో నీరసంతో కళ్ళు తిరిగి పడిపోతుంది. నరేష్ వెంటనే హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. అప్పుడే తను ప్రెగ్నెంట్ అని తెలుస్తుంది. అన్నపూర్ణకి ఆ విషయం తెలిసినా కూడా ఎప్పుడు మేఘనని తలుచుకొని బాధపడుతూనే ఉంటుంది. ఫుడ్ కూడా సరిగ్గా తీసుకోకపోవటంతో ఎప్పుడు నీరసంగానే ఉంటుంది. అన్నపూర్ణని అలా చూస్తూ ఉండటం ఇంట్లో అన్న అందరికీ కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది. అన్నపూర్ణ బాధని చూస్తూ ఉంటే తట్టుకోలేకపోతుంటారు ఇంట్లో ఉన్న అందరూ కూడా. జగతి అయితే అన్నపూర్ణని చిన్న పిల్లల జాగ్రత్తగా కంటికి రెప్పలా చూసుకుంటూనే ఉంటుంది ఆమె హెల్త్ గురించి. అలానే వర్ష పుట్టేంత వరకు, అంత తర్వాత కూడా. నరేష్ బాధపడుతూ పోయిన కూతుర్ని చూసుకొని బాధపడుతూ కడుపులో ఉన్న బిడ్డని కూడా బాధ పెడతావా పూర్ణ, తన కోసమైనా కాస్త తిను అని చెబుతూ ఉండటంతో ఏదో అలా కడుపులో ఉన్న వర్ష కోసం కొంచెం కొంచెం తింటూ కోలుకుంటూ తప్పిపోయిన మేఘనని కడుపులో ఉన్న బిడ్డలోనే చూసుకుంటూ ఉంటుంది. అలా వాళ్ళు ఎన్నో రకాల ప్రయత్నాలు చేశారు. కానీ మేఘన ఎన్ని సంవత్సరాలు అయినా కూడా వాళ్లకు దొరకలేదు. అంత జరిగిన తర్వాత కూడా జగతి వల్లే తమ కూతురు కనపడకుండా పోయింది అని వాళ్ళు ఏనాడు కూడా ఒక్క మాట కూడా జగతిని అనలేదు. ఇంకా జగతి నా వల్లే ఇదంతా జరిగింది అంటూ ఎప్పుడు బాధపడుతూ ఏడుస్తూ ఉన్నా కూడా వాళ్ళే జగతిని ఓదారుస్తూ మాకు ఇంతవరకే ప్రాప్తం ఉంది, దానికి నువ్వు మాత్రం ఏం చేస్తావులే జగతి అని ఆమె బాధను పోగొట్టడానికి అంటూ ఉంటారు, మనసులో ఉన్న బాధని దిగమింగుకుంటూ.
అసలు మేఘన ఏమయ్యింది అంటే, ఆకాష్ కింద పడిపోయిన వెంటనే జగతి అక్కడికి వెళ్ళిపోవటంతో అప్పటి వరకు మేఘన మెడలో నగల కోసం, బంగారం కోసం చూస్తూ ఉన్న ఒక దొంగ మేఘనని ఎత్తుకొని స్పీడ్గా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. మేఘన అరుస్తూ ఉన్నా కూడా ఆ జనంలో ఆ కేకలు జగతికి క్లియర్గా వినపడవు. అలా మేఘన అరుస్తూ ఉండటంతో ఆ చిన్న పిల్ల మేఘనాకి మత్తు మందు పెట్టి భుజాన వేసుకొని ఒక బస్సులోనికి వెళ్ళిపోతాడు ఆ దొంగ. ఆ దొంగకు కావాల్సింది బంగారం మాత్రమే. చేతికి మెడలో ఉన్న బంగారం అంతా కూడా తీసేసుకొని మేఘనని ఆ బస్సులోనే వదిలిపెట్టి తనకు కావాల్సింది దొరికింది అని హ్యాపీగా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు దొంగ. ఆ బస్సు వెంటనే అక్కడ నుంచి తిరుపతి వెళ్ళిపోతుంది. మేఘన అలా పడుకొనే ఉండటంతో ఎవరో చిన్నపిల్ల అని వాళ్ళు వీళ్ళు అంటూ బస్సులో ఉన్నవాళ్ళు కూడా పట్టించుకోలేదు. అక్కడ మేఘన ఏడుస్తూ ఉండటం చూసి తిరుపతి వెళ్ళిపోయిన తరువాత ఏడవటం చూసి తన వివరాలను అడుగుతారు కొంతమంది. తన తల్లిదండ్రుల పేరు, అత్తయ్య మామయ్య పేర్లు, అందరి పేర్లు చెప్తుంది. కానీ తన ఇంటి అడ్రస్ మాత్రం ఇంకా తనకు తెలియలేదు అని చెప్తుంది. వాళ్ళు ఆ పేర్లతో పేపర్లో న్యూస్ వేయిస్తారు. కానీ ఆ బాధలో ఉన్న నరేష్ వాళ్ళు మాత్రం ఆ పేపర్ని చూడలేదు. అలా వాళ్ళు మేఘనను అనాథాశ్రమంలో జాయిన్ చేస్తారు. అక్కడ తనకు చాలా కష్టంగా గడుస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు ఎంతో హ్యాపీగా పెరిగిన తను ఇప్పుడు అనాథాశ్రమంలో చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. కొన్ని సంవత్సరాల తర్వాత తను అన్నీ మర్చిపోయి అనాథ పిల్లలతో కలిసిపోయి ఉంటుంది. ఆ తర్వాత కూడా పిల్లలకి ఫుడ్ పెట్టలేని పరిస్థితి రావటంతో తిరుపతిలో కొంతమందిని హైదరాబాద్, కొంతమందిని విజయవాడ, కొంతమంది వైజాగ్, ఇలా రకరకాల ప్లేస్లకి ఆ పిల్లలందరినీ కూడా పంపిస్తూ ఉంటారు. అలా మేఘన హైదరాబాద్ చేరుకుంటుంది. కష్టాలు పడుతూనే చిన్నప్పటి నుంచి బ్రతుకుతుంది మేఘన. నరేష్ ఇది జరిగింది అంటూ చెప్పటం ఆపుతాడు. అన్నపూర్ణ మాత్రం ఏడుస్తూనే ఉంటుంది. తన కూతుర్ని గుర్తు తెచ్చుకొని ఎన్నో సంవత్సరాల తర్వాత తన కూతురు తన కళ్ళ ముందు ఉన్నా కూడా నేను గుర్తుపట్టలేకపోయానే, అసలు నాది కన్న పేగేనా అంటూ బాధపడుతూ ఉంటుంది. వర్షకి కొంత ఆశ్చర్యంగా ఉన్నా ఆనందంగానే అనిపిస్తుంది మేఘన తన సొంత అక్క అని. ఇన్ని రోజులు మేఘనని ఎవరైనా మాట అంటే తను ఎందుకు ఫీల్ అయ్యింది అనేది ఇప్పుడు అర్థమయ్యింది తన మనసుకి.